నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. 2024 మే 12వ తారీఖు నుండి 2024 మే 18వ తేదీ వరకు గల వార ఫలితాలలో మకర రాశి వారి గురించి ఇందులో తెలుసుకుందాము. ముందుగా ఈ వారం రోజులలో చంద్ర సంచారము ఏ ఏ రాశుల మీద ఏ ఏ నక్షత్రాల మీద జరుగుతుందో ఒకసారి గమనిద్దాం. 12వ తారీఖున మిథున రాశిలో ఆరుద్ర పునర్వసు నక్షత్రం మీద సంచారం చేశాడు చంద్రుడు. 13వ తారీఖున కర్కాటక రాశిలో పునర్వసు పుష్యమి నక్షత్రం మీద సంచారం చేశాడు. 14వ తారీఖున ఈరోజు పుష్యమి ఆశ్లేష నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఇక 15వ తారీఖు కర్కాటక రాశిలోనే ఆశ్లేష నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇక 16వ తారీఖు సింహరాశిలో మఖా నక్షత్రం మీద చంద్రుడు సంచారం చేయును. మఖా నక్షత్రాధిపతి కేతువు. ఇక 17వ తారీఖులో ఈరోజు కూడా సింహరాశిలోనే పూర్వ ఫల్గుని నక్షత్రం మీద సంచారం చేస్తాడు. పూర్వ ఫల్గుని నక్షత్రాధిపతి శుక్రుడు. ఇక 18వ తారీఖు కన్యారాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఉత్తర ఫల్గుని నక్షత్రాధిపతి సూర్యుడు. వీరందరూ కూడా ఏ ఏ భావాలకి మకర రాశి వాళ్ళకి ఏ ఏ ఫలితాలు, శుభసూచకాలు, ప్రతికూలతలు ఎలా కల్పించారు, ఎలా కలిగిస్తుంది గ్రహస్థితి అనేది ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. వారం ప్రారంభం మంచి శుభకరంగా ప్రారంభం అవుతుంది. కోర్టు కేసుల్లో విజయాలుంటాయి. గవర్నమెంట్ రిలేటెడ్ న్యాయ చట్టపరమైన విషయాలలో విజయం సాధిస్తారు అనేది కనపడుతుంది. ప్రత్యర్థులపై విజయం ఉంటుంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వ్యయ ధోరణులు మారవచ్చు. పెట్టుబడులకి లాభాలుంటాయి కాబట్టి ఇన్వెస్ట్ చేయొచ్చు. జీవిత భాగస్వామితో మంచి ఆనందాన్ని పొందుతారు. విద్యార్థులకి మంచి రాణింపు ఉంటుంది. పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగ అవకాశాలు కూడా మంచి రోజులు అని చెప్పవచ్చు. ఇక 12, 13, 14, 15 తేదీల్లో అయితే విదేశీ ప్రయాణాలు, ఒప్పందాలు లేదా విదేశీ ఆర్థిక లాభాలు, పెట్టుబడులు, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్కి అనుకూలం కూడా కనిపిస్తుంది. ఆదాయం పెరిగేది కనపడుతుంది. కుటుంబంలో సఖ్యత, ఆనందం ఉంటుంది. స్నేహితుల సలహాలు, ప్రయాణాలు ఉండవచ్చు. మా సామాజిక జీవితం మెరుగుపడుతుంది. స్త్రీ పురుష స్నేహాల సంఖ్య ఎక్కువ అవుతుంది. చేపట్టిన ప్రయత్నాలలో కూడా విజయం ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయాలు, ఉద్యోగ అవకాశాలు నూతన ఉద్యోగస్తులకు మంచి శుభ సమయంగా చెప్పవచ్చు. ప్రయాణాలకి మంచి రోజులు 12, 13, 14, 15 తేదీల్లో ధైర్యం, విశ్వాసం ఉంటుంది వీరికి. కొత్త ప్రయత్నాలకి విజయాలు లభిస్తుంది. ఇక 16, 17, 18 తేదీల్లో అయితే ప్రతికూల ఫలితాలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి అనేది కనిపిస్తుంది. ఆకస్మిక సంఘటనలు, ధన నష్టం, ఆకస్మిక ధన నష్టం, ఆకస్మిక ఆర్థిక నష్టం, వ్యాపారంలో నష్టాలు, దూర ప్రయాణాలలో ఇబ్బందులు, అపవాదులు, మానసిక ఆందోళనలు, వేదన, చింతన ఎక్కువ అవుతాయి అనేది కనపడుతుంది. వారాంతంలో కూడా ఏ పని తలపెట్టకపోవడం, చేయాల్సిన పనులు చేయలేని మానసిక స్థితి, బద్ధకం, ఒక రకంగా డిప్రెషన్ వంటివి మనసుపై ప్రభావితం అయ్యేది కనపడుతుంది. స్నేహితులు సహకారం లభించదు. చెడ్డ వార్త లేదా ఏదైనా మరణ వార్త లాంటిది వినవచ్చు, సందర్శించవచ్చు. వాటి విషయాలకు సంబంధించిన బంధువర్గం వారిని పరామర్శించడానికి కూడా జరగవచ్చు. అయితే వాదనలు, సలహాలు, కలహాలు మానాలి. ఆరోగ్యం క్షీణించేది కూడా కనపడుతుంది. వాహన ప్రమాదాలు, ప్రయాణాలలో ఉండేది ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి లేదా వాయిదా వేసుకోవాలి అనేది సూచిస్తోంది. కెరీర్లో కూడా అన్ని సమస్యలు, జాబ్లెస్కి అవకాశాలు, బదిలీలు ఉండవచ్చు. కష్టపడి పనిచేసిన ఫలితం ఉండకపోవచ్చు. కావున ఆచితూచి వ్యవహారాలను కదపాలి. అయితే మతపర యాత్రకు అనుకూలం. పనుల్లో అడ్డంకులు, కొన్ని చట్టపర సంబంధిత లేదా వ్యక్తిగత సవాళ్లను కూడా ఎదుర్కొనేది ఉంది. కడుపు సంబంధిత సమస్యలు, ఇంట్లో గొడవలు, మనస్పర్ధలు ఉండవచ్చు. ద్రవ్య సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యానికి, ఆర్థిక విషయాలకి చాలా ఇబ్బందికర రోజులు అనేది చెప్పవచ్చు. ఇక ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకైతే కడుపు సంబంధిత ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. గొడవలు, మనస్పర్ధలు, దంపతుల మధ్య కుటుంబంలో సమస్యలు ఉండవచ్చు. రాజకీయ రంగంగా వారికి కూడా ఈ వారం ప్రారంభం మధ్య వరకు అనుకూలతలు ఉండవచ్చు. వాహన ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు, విద్యార్థులకి కూడా అనారోగ్య సమస్యలు, చదువులో ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది గ్రహస్థితి. స్టాక్స్ వంటివి నివారించకపోతే ద్రవ్య నష్టాలుంటాయి, ఆందోళనలు ఉంటాయి. సిబ్లింగ్స్తో, స్నేహితులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి అని సూచిస్తోంది. ఇక శ్రవణ నక్షత్ర జాతకులకి కొంత శుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక లాభాలు ఉండవచ్చు. సోదరుల, స్నేహితుల నుండి సలహా అందుకుంటుంది, లాభాలు పొందుతారు. కుటుంబంలో అనుకూలతలకి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో లాభాలు పొందేది కూడా కనపడుతుంది. ఇక ధనిష నక్షత్ర జాతకులకైతే శారీరక, మానసిక సమస్యలు ఉంటాయి. అయితే ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి అనేది కనపడుతుంది. ధైర్యంగా ఉండండి. కొత్త పనులకి, కొత్త ప్రాజెక్ట్స్కి విజయాలు సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో సంతృప్తి ఉంటుంది. 12 నుండి 15 వరకు కూడా 16, 17 తేదీల్లో మానసిక ఆందోళనలు, అనారోగ్య సమస్యలు, డిప్రెషన్ లాంటివి ఎదుర్కొనేది ఉండొచ్చు. ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి. వ్యాపార నష్టాలుంటాయి. మతపర ప్రయాణాలు ఉంటాయి.
కనుక ఈ వారం మకర రాశి వారికి రిజల్ట్స్ మిక్స్డ్గా ఉంటాయి అనేది కనపడుతుంది ఎక్కువగా. కానీ ప్రతికూలతలు కూడా ఎక్కువగా ఉండొచ్చు, తగు జాగ్రత్తలు వహించేది కనపడుతోంది అనేది సూచన. ఇక పరిహారాల విషయాలకి వస్తే కుజునికి స్తోత్రాలు, సుబ్రహ్మణ్య ఆరాధన, ఆలయ సందర్శన, ఆదిత్య హృదయం, సూర్యునికి నమస్కార ఆర్ఘ్యాలు మంచి శుభ సూచకంగా ఉంటుంది అని సూచన. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.